A seven news Andhra. A P assembly సమావేశంలో తోటి సభ్యులు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పిన మంత్రి పార్ధసారధి గారు.
గౌరవ సభ్యులు చెప్పినవన్నీ కూడా వాస్తవాలు అధ్యక్ష.
రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ముప్పై ఒక్క లక్షల మంది ఇళ్లు పట్టాలు పంపిణీ చేయటం జరిగింది.
కొన్ని సమస్యలు ఉన్నమాట వాస్తవమే. దీంట్లో నేను ఇందాక ఏదైతే ఫిగర్స్ చెప్పాను అధ్యక్ష, అవి మొత్తం విశాఖపట్నాన్ని మొత్తానికి సంబంధించింది కాదే అధ్యక్ష.
వీటిలో ఒకటి పాయింట్ పద్నాలుగు లక్షల మంది లబ్ధిదారులకు ఇల్లు శాంక్షన్ అయింది. వీటిలో ఒకటి పాయింట్ ఐదు లక్షల మంది ఇల్లు కట్టుకుంటారని రిజిస్ట్రేషన్ చేసుకోవటం జరిగింది.
మొత్తం లక్షా ముప్పై ఒక్క వేల మందికి పట్టాలు ఇస్తే దాంట్లో లక్షా పద్నాలుగు వేల మంది ఇల్లు శాంక్షన్ అయ్యాయి అధ్యక్ష.
కేవలం ఆరు వేలు ఏడు వేలు ఇల్లులు మాత్రమే వంద పర్సెంట్ పనులు పూర్తిగా నిర్మించబడ్డాయి.
లక్షా పద్నాలుగు వేల మందిలో లక్షా ఐదు వేల మంది మాత్రమే ఇల్లు కడతామని చెప్పేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అధ్యక్ష.
పదకొండు వేల ఐదు వందల ఐదు ఇళ్ళు రూమ్లు లెవెల్ కాస్టింగ్ దశలో ఉన్నాయి.
సో దాంట్లో వివిధ దశల్లో ఇల్లు ఉన్నాయి అధ్యక్ష.
రెండు వేల ఇరవై ఐదు వేల మూడు వందల నాలుగు ఇళ్ళు బెడ్ లెవెల్ కాస్ట్లో ఉన్నాయి అని చెప్పిన హౌసింగ్ పిఆర్ మంత్రి కొలుసు పార్థసారథి గారు.
కంప్లీట్ అయినాయి కేవలం ఆరేడు వేలు మాత్రమే కంప్లీట్ అయినాయి. రూఫ్ క్యాస్ట్ అంటే రూఫ్ కూడా క్యాస్ట్ చేసి పదకొండు వేల ఐదు వందల నలభై ఐదు అధ్యక్ష. బెడ్ లెవెల్లో ఇరవై ఐదు వేల మూడు వందల నాలుగు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇటీవల మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష, పేదవాళ్ళందరికీ కూడా మనం ఇల్లు ఇవ్వాలి. ఈ ప్రభుత్వం సమయంలో ఏ పేదవాడు కూడా మాకు ఇల్లు ఇవ్వలేదు అనే లక్ష్యంతో మీరు పనిచేయాలని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. మేము ఈ కన్స్ట్రక్షన్ కూడా మానిటర్ చేస్తూ హండ్రెడ్ డేస్కి ఒక టార్గెట్, టూ హండ్రెడ్ డేస్కి ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకుని వెళ్తున్నాం అధ్యక్ష. దాంట్లో టీతింగ్ ప్రాబ్లమ్స్ లాగా వరదలు కానివ్వండి, లేకపోతే ఇంకా రకరకాల సమస్యల మూలంగా టార్గెట్స్లో ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ రీచ్ అవుతున్నాం అధ్యక్ష. బట్ ఏదేమైనా కూడా ఈ ఇళ్ళన్నింటినీ కూడా కంప్లీట్ చేస్తానికి గృహ నిర్మాణ శాఖ కట్టుబడి ఉంది అని చెప్పేసి తెలియజేస్తాం అధ్యక్ష. తర్వాత అధ్యక్ష, ఈ లోన్స్ బలవంతంగా తీసుకున్నారని చెప్పారు అధ్యక్ష. దీనికి బలవంతంగా ఏం లేదు అధ్యక్ష, బ్యాంకుల నుంచే రుణాలు ఇవ్వబడ్డాయి అధ్యక్ష. ఇదేంటంటే మొత్తం యాభై రెండు వేల మంది ఈ లక్ష నాలుగు వేల మందిలో యాభై రెండు వేల మంది ఈ లోన్ని అవైల్ చేసుకున్నారు అధ్యక్ష. ఈ ముప్పై ఒక్క వేలు ఏంటంటే ఆప్షన్ త్రీ కింద ఏజెన్సీస్తో కట్టిస్తున్నాం కాబట్టి వాళ్ళకి ఈ పేమెంట్ ఇవ్వటం కోసం ఎస్హెచ్జి గ్రూప్ నుంచి లోన్.